హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, డిఎస్సి ఉచిత శిక్షణ ఇంకెప్పుడు? 3000 మంది నిరీక్షణ. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో నిలిచిపోయిన ఉచిత శిక్షణ ఎంపిక ప్రక్రియ మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చాక ప్రారంభిస్తామంటున్న అధికారులు. అలా అయితే నష్టపోతామని వాపోతున్న అభ్యర్థులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మెగా డిఎస్సి కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ఉచిత శిక్షణ వాయిదా పడుతూ వస్తుంది. సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్టడీ సర్కిళ్లతో పాటు వివిధ ప్రైవేట్ సంస్థలతో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు డిఎస్సి ఉచిత శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అర్హుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. వీరికి ప్రత్యేక పరీక్ష నిర్వహించి ఎంపిక చేసేందుకు నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. కాగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో ఈ ప్రక్రియ నిలిచిపోయింది. తర్వాత దీని గురించి అధికారులు పట్టించుకోకపోవడంతో పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తారో తెలియక అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. పరీక్ష నిర్వహించి శిక్షణ ప్రారంభిస్తే తమకు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుందని పలువురు డిఎస్సికి సిద్ధమైన అభ్యర్థులు అంటున్నారు. 3000 మందికి శిక్షణ. మెగా డిఎస్సికి హాజరయ్యే పేద మధ్యతరగతి విద్యార్థులకు రెసిడెన్షియల్తో కూడిన శిక్షణను ఉచితంగా నిర్వహించనున్నది. సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు తరగతులు నిర్వహించేందుకు సకల ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 3000 మందికి అవకాశం కల్పించనున్నది. అక్టోబర్ 27న పరీక్ష వాయిదా. డిఎస్సికి హాజరయ్యే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ కోసం జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారా దరఖాస్తులను ఆహ్వానించారు. అభ్యర్థుల విద్యార్హతలు, ఇతర అంశాలపై సచివాలయంలో 6 దశలలో వెరిఫికేషన్ ప్రక్రియ కూడా పూర్తి అయింది. అక్టోబర్ 27న దరఖాస్తుదారులందరికీ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి మెరిట్ ప్రాతిపదికన అభ్యర్థులను అర్హత ప్రకారం ఎంపిక చేసే దిశగా అధికారులు కార్యాచరణ రూపొందించారు. తుది దశలో ఎంపికైన అభ్యర్థులకు 3 నెలల పాటు రెసిడెన్షియల్ విధానంలో శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహణను అధికారులు వాయిదా వేశారు. ఇది జరిగి 2 నెలలైనా మళ్ళీ ఈ పరీక్ష నిర్వహణపై అధికారులు నోరు మెదపడం లేదు. ఇంకా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకుండా శిక్షణ ఎందుకంటూ ఎదురు ప్రశ్నిస్తున్నారు. అభ్యర్థులు మాత్రం శిక్షణ పూర్తి చేసుకుంటే ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మిగిలిన సమయాన్ని వినియోగించుకోవచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. సాంఘిక సంక్షేమ అధికారులు మాత్రం స్క్రీనింగ్ టెస్ట్ ఎప్పుడు నిర్వహించేది ఇప్పటి వరకు పేర్కోకపోవడంపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. 3 నెలల శిక్షణ ఎంతో ఉపయుక్తం. వాస్తవంగా నవంబర్ మొదటి వారంలో డిఎస్సి అభ్యర్థులకు తరగతులు నిర్వహించాలని భావించారు. 3 నెలల పాటు జరిగే ఈ శిక్షణ పేద అభ్యర్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అధికారులు చెబుతున్నారు. గతంలో కూడా వివిధ పోటీ పరీక్షలకు ఈ కేంద్రాల ద్వారా శిక్షణ పొందిన అభ్యర్థులు పలు కీలక పోస్టులు సాధించిన సందర్భాలు ఉన్నాయి. గ్రూప్ 1, గ్రూప్ 2 అభ్యర్థులకు కూడా ఉచిత శిక్షణ ఎంతగానో దోహదపడింది. అయితే వాయిదాలపై వాయిదాలు పడుతుండటంతో అభ్యర్థులు అసహనానికి గురవుతున్నారు. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ కాగా ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ఫిబ్రవరిలో లేదా మార్చ్ నెలాఖరులోగా విడుదల చేసే అవకాశం ఉంది. మళ్లీ పాఠశాలలు పునఃప్రారంభమయ్యే సమయానికి ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. అయితే ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన సుమారు 15 నుంచి నెల రోజులలోపే పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఉచిత శిక్షణ ప్రారంభిస్తే ఏం ప్రయోజనమని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఫిబ్రవరి ఇంకా 2 నెలల సమయం మాత్రమే ఉండడంతో సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు ఉచిత శిక్షణ పరీక్షను త్వరగా నిర్వహించాలని పలువురు అభ్యర్థులు కోరుతున్నారు. నెక్స్ట్ న్యూస్, వందలాది పోస్టులు ఖాళీగా ఉన్న ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డైట్ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, హై స్కూల్ ప్లస్లు, ఎస్సీఈఆర్టీలలో వందలాది పోస్టులు ఖాళీగా ఉన్న కామన్ సీనియారిటీ ప్రకారం వాటిని జిల్లా పరిషత్లో పనిచేసే హెచ్ఎంలు, ఎంఈఓలు, సీనియర్ స్కూల్ అసిస్టెంట్లతో భర్తీ చేసే అవకాశం ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు అందుకు పూనుకోవడం లేదు. పైగా కొన్ని విభాగాలలో కలెక్టరేట్, డిఈఓ కార్యాలయం, ఇతర విభాగాలలో పనిచేసే సిబ్బందితో, నాన్ టీచింగ్ స్టాఫ్తో భర్తీ చేస్తుండటంతో విమర్శలకు దారితీస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 13 డైట్ కళాశాలలు ఉండగా ఒక్కో డైట్ కాలేజీలో 7 సీనియర్ లెక్చరర్లు, 16 మంది లెక్చరర్లు, ఒక ప్రిన్సిపాల్, 3 స్పెషల్ లాంగ్వేజ్ బోధించే అధ్యాపకుల చొప్పున ఒక్కొక్క డైట్ కాలేజీలో 27 పోస్టులు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న 13 డైట్ కళాశాలల్లో దాదాపు 320 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 50% పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. కామన్ సీనియారిటీ ద్వారా విద్యాశాఖ నుంచి 120 పోస్టులను జిల్లా పరిషత్లో అర్హత ఉన్న వారితో భర్తీ చేయవచ్చు. కానీ ఖాళీ పోస్టులను భర్తీ చేయకుండా కేవలం 10% మంది సిబ్బందితోనే డైట్ కళాశాలలను నడిపించేస్తున్నారు. ఎన్సీఈఆర్టీలో లెక్చరర్ పోస్టులు ఎంఈఓ, హెచ్ఎం పోస్టులలో ఉన్న వారితో భర్తీ చేయవచ్చు. అలాగే కామన్ సీనియారిటీ ప్రకారం డిఈఓ పోస్టులలో జిల్లా పరిషత్లో ఉన్న ఎంఈఓలతో భర్తీ చేయవచ్చు. కానీ ప్రభుత్వం వారికి అవకాశం కల్పించడం లేదని జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో జూనియర్ లెక్చరర్ పోస్టులలో 10% నాన్ టీచింగ్ స్టాఫ్తో భర్తీ చేయాలని తాజాగా సోమవారం ఇంటర్ బోర్డు డైరెక్టర్ కృతికా శుక్లా ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో దాదాపు 470 జూనియర్ కళాశాలలు ఉండగా నాన్ టీచింగ్ స్టాఫ్తో భర్తీ చేయడంపై ఉపాధ్యాయులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా పరిషత్లో అర్హత కలిగిన సీనియర్ స్కూల్ అసిస్టెంట్లు, జిల్లా పరిషత్ హై స్కూల్ టీచర్లు ఉండగా నాన్ టీచింగ్ స్టాఫ్తో ఇంటర్ విద్యార్థులకు పాఠాలు చెప్పించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. జూనియర్ లెక్చరర్ పోస్టులకు గ్రాడ్యుయేషన్తో పాటుగా బీఈడి తప్పనిసరిగా చేసి ఉండాలని నిబంధనలు పాటించకుండా కనీసం బోధనా రంగంలో కనీస అవగాహన లేని వారికి జూనియర్ లెక్చరర్గా గెజిటెడ్ హోదా కల్పిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం పట్ల ఆందోళన చేస్తున్నారు. 223 జీవోను రద్దు చేసి 302 జీవో ఆధారంగా అర్హత కలిగిన ప్రభుత్వ పంచాయతీరాజ్ స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పించాలని ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ న్యూస్, వర్గీకరణపై 27 నుంచి ఏకసభ్య కమిషన్ పర్యటన. ఏలూరు, కృష్ణా, గుంటూరు జిల్లాలలో అభిప్రాయాల సేకరణ. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఈ నెల 27 నుంచి 30 వరకు ఏలూరు, కృష్ణా, గుంటూరు జిల్లాలలో ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ పర్యటించనున్నది. కమిషన్ చైర్మన్ విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఆయా ఉమ్మడి జిల్లా కేంద్రాలలో వివిధ వర్గాల ప్రజలు, సంస్థల అభిప్రాయాలను సేకరించనున్నారు. కమిషన్కు నేరుగా వినతులు సమర్పించలేని వారు విజయవాడలోని గిరిజన సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయంలోని ఏకసభ్య కమిషన్ కార్యాలయంలో ఇవ్వవచ్చని ఓ ప్రకటనలో పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, నాన్ టీచింగ్ స్టాఫ్కు పదోన్నతులు నిలిపివేయాలి. నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఎన్సిటి ఈ నిబంధనలకు విరుద్ధంగా సర్వీస్లో ఒక్కసారి కూడా పాఠాలు చెప్పని నాన్ టీచింగ్ సిబ్బందికి ఇబ్బడి ముబ్బడిగా గెజిటెడ్ హోదా కలిగిన జూనియర్ లెక్చరర్లుగా పదోన్నతులు ఇవ్వడం అత్యంత బాధాకరమని వెంటనే నిలిపివేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరుణా హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇలాంటి చర్యల ద్వారా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు అంటే తల్లిదండ్రులకు నమ్మకం లేకుండా చేశారని విమర్శించారు. అర్హత కలిగిన స్కూల్ అసిస్టెంట్లు లక్షల మంది ఉన్న వారిని పదోన్నతి ద్వారా జూనియర్ కళాశాలలకు తీసుకోకుండా కేవలం ఒక జీవోని అడ్డం పెట్టుకుని పదోన్నతులు ఇవ్వడం బాధాకరమన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.